Hi friends, welcome back to my channel Tanuja Praveena madana. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజైతే పరవన్నం ఎలా తయారు చేద్దామో చూద్దాము. దీనికి ఒక గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకుంటే దానికి హాఫ్ గ్లాస్ ఆఫ్ పెసరపప్పు అయితే తీసుకోవాలి. రైసు పెసరపప్పు రెండింటిని కడిగేసి పక్కనైతే ఉంచుకోవాలి. ఇదైతే నేను ఈరోజు మార్గశిర లక్షవారం కాబట్టి అమ్మవారికి నైవేద్యంగా చేద్దామని ఈరోజు మార్నింగే పరవన్నం అయితే నేను చేస్తున్నానండి. అమ్మవారికి ప్రతి గురువారం మేమైతే పరవన్నం కానీ చక్కెర పొంగల్ కానీ అలా నైవేద్యం చేస్తూ ఉంటాము. ఇదిగోండి, రెండింటిని కడిగేసిన తర్వాత అందులో పాలు వేసి ఉడికించాలండి. అసలు నేను వాటర్ వేయనండి. పరవన్నానికి ఫుల్గా పాలు వేసి ఉడికిస్తేనే రైస్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఆవు పాలతో చేస్తే పరవన్నం అనేది చాలా టేస్టీగా వస్తుందండి. రైస్ బాగా కుక్ అయిన తర్వాతే మనం బెల్లం వేయాలండి. మనం రైస్ ఇంకా కుక్ అవ్వకుండా బెల్లం వేసేస్తే మనకి పరవన్నం అనేది కొద్దిగా గట్టిగానే వస్తుంది. ఇప్పుడైతే రైస్ అయితే కుక్ అయిందండి. నేను ఆల్రెడీ బెల్లాన్ని దంచి ఉంచుకున్నానండి. ఇదిగోండి, బెల్లాన్ని ఇలా దంచి ఉంచుకొని అదైతే పరవన్నంలో వేశాను. బెల్లం వేసిన తర్వాత పరవన్నం చాలాసేపు ఉడకాలండి. అలా ఉడికితే మనకైతే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చి పరవన్నం జిగురుగా వస్తుందండి. ఇదిగోండి, పరవన్నం అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసి పరవన్నాన్ని అయితే దించాలి. అదిగోండి, అమ్మవారికి అయితే ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోస్ గురించి నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.